జూన్ 16వ తేదీన నిర్వహించనున్న యుపిఎస్సి సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్షల నిర్వహణ కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నామని యుపిఎస్సి అధికారులకు జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ తెలియజేశారు. గురువారం ఉదయం Tirupati కలెక్టరేట్లోని డిఆర్ఓ ఛాంబర్లో జూన్ 16న జరగనున్న యుపిఎస్సి సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్షల నిర్వహణపై యుపిఎస్సి అధికారులు నిర్వహించిన గూగుల్ మీట్కు కలెక్టర్ ప్రవీణ్ కుమార్ సూచనల మేరకు జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా యూపీఎస్సీ అధికారులు మాట్లాడుతూ జూన్ 16వ తేదీన యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్షలు జరగనున్న నేపథ్యంలో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను సంబంధిత అధికారులు పూర్తి చేయాలని అన్నారు. డిఆర్ఓ వివరిస్తూ ఈ పరీక్షకు Tirupati జిల్లాలో 11 సెంటర్లు కేటాయించడం జరిగిందని, మొత్తం 5518 మంది అభ్యర్థులు హాజరు కానున్నారని తెలిపారు. 11 మంది తహసీల్దార్లను లైజన్ అధికారులుగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు, 144 సెక్షన్ అమలు, మెడికల్ క్యాంపులు, నిరంతర విద్యుత్, త్రాగునీరు, విద్యార్థులను పరీక్షా కేంద్రాలకు తీసుకువెళ్లేందుకు బస్సుల ఏర్పాట్లు తదితర ఏర్పాట్లన్నీ చేపట్టనున్నామని వివరించారు.